Flipkart అయితే మరో భారీ సేల్ను ప్రకటించిందండి. అక్టోబర్ 11 నుంచి బిగ్ బ్యాంగ్ దీపావళి కోసం ప్రత్యేకంగా సేల్ పెట్టింది. ప్లస్, బ్లాక్ సభ్యులకు అక్టోబర్ 10 నుంచి, అంటే నిన్నటి నుంచి అవకాశం వచ్చింది వాళ్ళకి. ఎస్బీఐ కార్డు లావాదేవీలపై 10% తక్షణ తగ్గింపు ఉంటుందని చెప్తున్నారు. ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ Flipkart పండగ సీజన్లో మరో భారీ సేల్తో వినియోగదారుల ముందుకు రానుంది. ఇటీవల బిగ్ బిలియన్ డేస్ సేల్ను ముగించిన ఈ సంస్థ ఇప్పుడు బిగ్ బ్యాంగ్ దీపావళి సేల్ 2025 తేదీలను అధికారికంగా ప్రకటించింది. ఈ మెగా సేల్ అక్టోబర్ 11న ప్రారంభం కానుంది. వినియోగదారులను ఆకట్టుకునేలా అన్ని కేటగిరీల ఉత్పత్తులపై భారీ తగ్గింపులు అందిస్తున్నట్లు Flipkart వెల్లడించింది. ఈ సేల్లో భాగంగా Flipkart ప్లస్, Flipkart బ్లాక్ సభ్యులకు ప్రత్యేకంగా ప్రయోజనం కల్పించారు. సాధారణ కస్టమర్ల కంటే ఒక రోజు ముందుగానే, అంటే అక్టోబర్ 10 నుంచే వీరు ఆఫర్లను యాక్సెస్ చేసుకునే వీలుంటుంది. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, టాబ్లెట్స్, స్మార్ట్ వాచెస్ వంటి గాడ్జెట్లపై, గృహోపకరణాలు, ఫ్యాషన్ ఉత్పత్తులు కూడా ఆకర్షణీయమైన డీల్స్ అందుబాటులో ఉండనున్నాయి. Apple, Samsung, Sony, OnePlus, Xiaomi date వంటి ప్రముఖ బ్రాండ్లపై ప్రత్యేక ఆఫర్లు ఉంటాయని సంస్థ నేరుగా ప్రకటించింది. బ్యాంక్ ఆఫర్ల విషయానికి వస్తే, ఈ సేల్ కోసం Flipkart State Bank of India SBI భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డుతో పాటు ఈఎంఐ లావాదేవీల ద్వారా కొనుగోలు చేసిన వారికి 10% వరకు తక్షణంగా ఆదాయం లభిస్తుంది. అంతేకాకుండా నో కాస్ట్ ఈఎంఐ, ఎక్స్చేంజ్ ఆఫర్లు, బ్యాంక్ క్యాష్ బ్యాక్ వంటి అదనపు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. Flipkart యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ వినియోగదారులకు అదనపు రివార్డులు, క్యాష్ బ్యాక్ లభించనున్నాయి. కాగా ఈ సేల్ ముగింపు తేదీని Flipkart ఇంకా ప్రకటించాల్సి ఉంది. ఎప్పుడు ముగింపు అనేది ఇంకా మనం చెప్పలేదు కాబట్టి బహుశా దీపావళి వెళ్ళిన తర్వాత కూడా కొనసాగే అవకాశం ఉందండి.